గైడ్లైన్స్ పాటించకుండా రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాలల గొంతు కోసిందని, అగ్రకులాల కంటే మాలలు అభివృద్ధి చెంది అంటరానితనం పోయినట్లుగా రోస్టర్ పాయింట్లను కేటాయించి మాలలకు విద్యా ఉద్యోగాలలో అవకాశాలు దక్కకుండా అణిచివేసే కుట్రకు పాల్పడిందని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు చెన్నయ్య విమర్శించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బూర్గుల వెంకటేశ్వర్లతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చెన్నయ్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగ సామాజిక వర్గంతో బాయికాడ ఉన్న అనుబంధంతో పాటు వారికి మేలు చేయాలన్న తలంపుతోనే వర్గీకరణ చేశానని ఆయన పలు సందర్భాల్లో చెప్పారన్నారు. ఎంపరికల్ డేటా తీసుకోకుండా నలభై ఒక్క కులాలకు అన్యాయం చేసేలా రోస్టర్ పాయింట్లు సవరించడంతో పాటు వర్గీకరణ రద్దు చేయించే వరకు మాలల పోరాటం ఆగదని అన్నారు. రోస్టర్ పాయింట్లను సవరించి ప్రభుత్వం మాలలకు న్యాయం చేయకపోతే నవంబర్ రెండున లక్షలాది మాలలతో రణబేరి సభను నిర్వహించి హైదరాబాదును స్తంభింపచేస్తామని చెన్నయ్య హెచ్చరించారు. బూర్గుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడానికి మాలలు కృషి చేస్తే అధికారంలోకి వచ్చి విద్య, ఉద్యోగ అవకాశాలను అందకుండా చేయడంతో పాటు మాల ఉద్యోగులకు ప్రాధాన్యం లేని పోస్టులను కేటాయిస్తుందని ఆయన పేర్కొన్నారు. దళితులకు పద్దెనిమిది శాతం రిజర్వేషన్ను పెంచడం, అంబేద్కర్ అభ్యాసం, ఎస్టీ, ఎస్సీ బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ, మాల సామాజిక భవనం కేటాయింపులు లాంటివి సాధన కోసం జిల్లాల పర్యటన చేపడతామని, నవంబర్ రెండున లక్షలాది మందితో హైదరాబాద్ని దిగ్బంధిస్తామని తెలిపారు.
మాలలకు జరిగిన అన్యాయానికి మాలమహానాడు ఇంకో అవతారం ఎత్తుతుంది. మాలమహానాడు ఏంటంటే మాలమహానాడు ఎస్సీ వర్గీకరణ చేసినాక వర్గీకరణ చేస్తే ఐదు శాతం వస్తే ఐదు శాతం వస్తే ఐదు జాబులన్నా రావాలి కదా. ఐదు జాబులు రాకుండా ఒక్కటే జాబ్ వచ్చింది. ఒక జాబ్ వచ్చినందుకు మాలమహానాడు తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా ఈ రోసర్ పాయింట్ పెట్టినందుకు దాన్ని సవరించాలని మన రేవంత్ రెడ్డి గారికి కోరుతున్నాం. చాలా తీరని అన్యాయం జరుగుతుంది, దయచేసి రోసర్ పాయింట్ సవరించాలని మాలమహానాడు డిమాండ్ చేస్తుంది. అది సవరించిన దగ్గర మేము ఉద్యమాలు చేస్తాం. ముందుకెళ్ళిపోయి అన్ని జిల్లాలు మాలలను చైతన్యం చేసుకుంటా, అన్ని జిల్లాలు మండలాలు తిరుక్కుంటా మాలల చైతన్యం చేసి మాలలకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకుంటా ఇది రోసర్ పాయింట్ సవరించిన దగ్గర పోరాటం చేస్తామని మాలమహానాడు డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మీ రోసర్ పాయింట్ సవరించకపోతే మేము చలో హైదరాబాద్ నవంబరు రెండున చలో హైదరాబాదు లక్షలాది మంది వచ్చి మేము మా హక్కులను మేము సాధించుకుంటామని మేము కోరుతున్నాం. ఏంటంటే ఊరికే చెప్పినా కూడా గాలి మాటలు అవుతుండయి. రేవంత్ రెడ్డి గారు ఈ లోపల రోసర్ పాయింట్ సవరిస్తే మీ క్యాబినెట్ మీటింగులో కూర్చొని క్యాబినెట్ మీటింగు రేవంత్ రెడ్డి గారు మాలలకు న్యాయం చేస్తాడని కూడా మేము కోరుతున్నాం. కోరపోతే మేము నవంబర్ నవంబర్లో లక్షలాది మంది రడబేరి రడబేరి రంగంలో చేరుకొని వస్తున్నారు. మాలలు సింహ గర్జనలాగా సింహాలలాగా వస్తున్నారని కూడా లక్షలాది మంది వస్తారు. మేము అంతవరకు మాలలను చైతన్యం చేసుకొని మాలలను మాలలకు జరిగిన అన్యాయం, మాల బిడ్డలకు అన్యాయం చేసి చేయని ప్రభుత్వాన్ని మేము నిలదీసి మేము చేపించుకుంటామని మనం చేసుకుంటూ, అదేవిధంగా మా తెలంగాణ అధ్యక్షుడు బురుగుల వెంకటేష్ గారు మాట్లాడతారు.